ఎలా ఆరాధన చేస్తే, మనం ఎలా ఆరాధన చేస్తే చిట్ట చివరి లక్ష్యాన్ని మనం పొందుతామో వారు మనకి ఎన్నో ఇచ్చి వెళ్ళారు. అందులో మీ అందరికీ సుపరిచితం, కొంచెం చెప్తే అందరూ పట్టుకుంటారు. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే, సంప్రాప్తే సన్నిహితే కాలే నైనైరక్షతి నృకరణే, భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. నాకు ఈ భజ గోవిందంలో ఒకటో రెండో మూడో శ్లోకాలు వచ్చన్న పుణ్యాత్ములు చేయొద్దండి. అమలా తిప్పునానా? ఎవరండి అన్ని వచ్చిన పుణ్యాత్ములు? ఏం పేరు సార్? ఆహా, ఒక్కసారి గట్టిగా.